Power BI అనేది వ్యాపార విశ్లేషకుల మరియు నిపుణులు ప్రతిరోజు ఉపయోగించే సాధారణ వ్యాపార మేధస్సు సాధనం. దీనిని సాధారణంగా వ్యాపార విశ్లేషకులు ఉపయోగిస్తున్నప్పటికీ ప్రత్యేక డేటా పరిజ్ఞానం లేని వారికి సులభంగా రూపొందించబడింది అన్నారు సిస్టర్ సుశీల. స్థానిక సెయింట్ తెరెసా స్వయం ప్రతిపత్తి మహిళా కళాశాలలో నిర్వహించిన statistical visualization tool Power BI వర్క్షాప్లో కళాశాల controller of examination sister Susheela పాల్గొని ప్రసంగించారు. విద్యార్థుల విద్యాభ్యాస అనంతరం త్వరితగతిన ప్లేస్మెంట్ పొందడానికి ఇది ఒక సరైన సాధనమని తెలిపారు. విస్తృత శ్రేణి పరిశ్రమల్లో పవర్ బిఐ నైపుణ్యాలకు అధిక డిమాండ్ ఉంది. ఈ శక్తివంతమైన సాధనలో నైపుణ్యం సాధించిన వారికి పుష్కలమైన ఉద్యోగ అవకాశాలు మరియు భద్రత అందిస్తుందని తెలియజేశారు. విజయవాడ స్టాటిన్ ఫెయిర్ సాఫ్ట్వేర్ సొల్యూషన్కి చెందిన నిపుణులు డాక్టర్ కె శ్రీనివాసరావు మాట్లాడుతూ, పవర్ బిఐ అనేది స్టాటిస్టికల్ విజువలైజేషన్ టూల్ని ఉపయోగించి ఆధారాల నుండి డేటాను కార్యాచరణకు అనుగుణంగా మార్చడంలో ఉపయోగపడుతుందని చెప్పారు. ఇది జాబ్ మార్కెట్లో బాగా డిమాండ్ చేయబడిన సాధనం. సాధారణ దశలతో డేటాని దృశ్యమానం చేయడానికి ఉపయోగించబడుతుంది. అదే సంస్థకు చెందిన నిపుణులు షేక్ సైగల్ పవర్ బిఐని ఇంటరాక్టివ్గా ఎలా ఉపయోగించాలో వివరించారు. హెల్త్ కేర్ డేటాను ఉపయోగించి డాష్బోర్డ్ను రూపొందించడం ద్వారా Power Query, Power Pivot, Power View మరియు డేటా విశ్లేషణను వివరించారు. ఇవన్నీ తక్కువ కోడ్ సాధనాలుగా సృష్టించబడిన అప్లికేషన్లు. ఇవి వ్యాపార డేటాను విశ్లేషించడానికి మరియు దృశ్యమానం చేయడానికి, వ్యాపార పరిష్కారాలను రూపొందించడానికి, ప్రక్రియలను ఆటోమేట్ చేయడానికి సహాయపడతాయని వివరించారు. Mathematics and statistics HOD Gopinath మాట్లాడుతూ, పవర్ బిఐ వ్యాప్తంగా అత్యంత అగ్రశ్రేణి వ్యాపారాల్లో విపరీతంగా మారింది. దీన్ని ఉపాధి అవకాశంగా మలుచుకునేవారు ఉన్నత స్థానాలకు ఎదగడంలో అతిశయోక్తి లేదని అన్నారు. కార్యక్రమంలో అధ్యాపకులు శ్రీమతి P Poojitha, Shrimati G Jyothi, Shrimati are Shravani పాల్గొన్నారు. నిర్వాహకులను కళాశాల principal doctor sister Mercy, vice principal sister Maria Christia, వివిధ విభాగాధిపతులు మరియు అధ్యాపకులు అభినందించారు.
Second prize.
Ready?
Statistics for arranging such programs to develop your knowledge on different fields. So it's a great venture that the department has taken. It is for your benefit. Yes or no? You should shine out in your future well means you have to train up yourselves now. So that is why the department has arranged this program. Make the best use of it so that you will learn something, and adding to this, the next programs will help you how to improve upon what you have learned. Okay, so the practical knowledge will be given to you, and you please learn properly and gain from that. Okay, so all the best. I also wish congratulations to the Department of Mathematics and Statistics headed by Mr. Gopinath, and I also wish all the best to the resource persons today.
So thank you for giving me this opportunity. All the best.
Data science అనేది ఇవాళ ప్రజెంట్ జాబ్ మార్కెట్లో లీడింగ్ పొజిషన్ ఉందండి. డేటా సైన్స్ ప్రజెంట్ జాబ్ మార్కెట్లో లీడింగ్ పొజిషన్ ఉంది. ఇందులో ప్రతి స్టూడెంట్ కూడా కొన్ని టూల్స్ అనేవి నేర్చుకుంటే వాళ్ళకి ఈజీగా జాబ్ ఆపర్చునిటీస్ అనేవి వస్తుంటాయండి. వీటిలో ఒకటి ఏంటంటే మేజర్గా న్యూయెస్ట్ టెక్నాలజీ వచ్చేసేటప్పటికి మనకి పవర్ బిఐ అండి. పవర్ బిఐ అనేది ఎక్కువగా విజువలైజేషన్స్కి యూజ్ చేస్తుంటారు. ఈ విజువలైజేషన్స్ అనేవి మనకి స్టాటిస్టికల్ డేటా ప్రజెంటేషన్స్ కోసం వీటిని ఎక్కువగా యూజ్ చేస్తున్నారండి. ఈ విజువల్ పవర్ బిఐ బేస్ చేసుకొని జాబ్ ఆపర్చునిటీస్కి ఈరోజు జాబ్ మార్కెట్లో ఎక్కువగా అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి వీళ్ళు మా స్టాటిన్ ఫర్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ నుంచి మేము వచ్చి సార్ రిక్వెస్ట్ మేరకు ఈ కాలేజీలో సెమినార్ అనేది కండక్ట్ చేస్తున్నామండి, వన్ డే వర్క్ షాప్ అనేది.